సిరి సిరి, నా వాసన కంటే స్ప్రే ఊరికేనే వేసుకుంటే.
ముట్టವರು ಯಾರಮ್ಮ, ತೊಟ್ಟವರು ಯಾರಮ್ಮ,
ఏం చెట్టు ఇది? చాలా పెద్దగా ఉన్నాయి చెట్టు కదా. మామి చెట్టు అక్కట్లే ఉంది. వెళ్తాయి కృష్ణ, అసలు కొట్టావు ఏడనా? ఏమో భద్రంగా ఉన్నాయి. అబ్బా, ఏం కాయలు అవి? ఎంత బాగుందండి పార్క్ కదా. నెట్ పని చేయాలి ఇప్పుడే, బేవర్స్ నెట్. అబ్బా, తగులండి, తగులుతాయి కృష్ణ, తగులుతాయి బాబీ.
ఎవరే వాడేసిందంట.
ఏం తమాషా చేస్తావు నువ్వు?
మనకి బాల్ అయిపోయింది ఇది.
అవునే, సూపర్ ఉంది.
చూడు, క్యాచ్.
క్యాచ్. ఏం కాయ ఒకసారి ఇది చూడండి. ఏం కాయ నాకే అర్థం కాలే. హాయ్ అండి, ఈ పూలు చూసారా? ఏదో వెరైటీ పూలు, చాలా బాగున్నాయి. పార్క్లో చాలా విచిత్రంగా ఉన్నాయి. రంగులే
ఇది రకమైన చెట్టు.
రంగులే. అవునండి, చాలా బాగున్నాయి.
పామచ్చా పామచ్చా.
దాచేస్తే కాదంటావా ఇప్పుడైనా?
ఎక్కడ పెడతారు?
అట్రా.
ఇక్కడ ఈ పక్కన, ఈ పక్క, ఈ పక్కన అమ్మ దగ్గర పూల చెట్టు. సిరి, ఏం చెట్టు మాది చెప్పు. పరంకాయలు చూపి.
పరంకాయ చెట్టు.
అబ్బా, ఎన్ని ఉన్నాయి
అన్ని పచ్చి
పచ్చికాయలు.
అయినా ఎంత పెట్టుకున్నాను. ఏందో ఈ పరంకాయ చెట్టు ఎవరు కోసుకోరు.
అండి అండి, మన నలుగురు రా బాబీ. ఏ పిచ్చోడారా.
సెల్ఫీ స్టిక్ తెచ్చి మంచి పని అయింది.
కాదా?
ఆ? యాడ తినాల?
చేయి కడుక్కోపో మేడం, నీళ్ళు ఉన్నాయి.
పద.
కాదా, చేయి కడుక్కోపో.
అయ్యి భలే ఉంది రా.
ఇంకా లోపల బాగుంది.
పోదాం పద, పోదాం పద, పద. ఉండక్క, వీడియో తీస్తాను. అవి ఎత్తుకొని రా, ఎత్తుకోసిరు ఎట్లా? ఆ వాటర్ బాటిల్ ఎత్తుకో, వాటర్ బాటిల్ ఎత్తుకోమా. వాటర్ బాటిల్ అట్లా పోతున్నా.
వాటర్ బాటిల్ తీసుకెళ్ళి.
ఆ? అవునా జక్క? ఆడ సేమ్ అట్లా ఉండేది వాటర్ అంతా. నిలబడుకోండి అట్లా అందరూ.
ఏ బాబు, ఇక్కడ చూడు.
ఇటుక రాత ఫ్యామిలీ అంతా రాండి అట్లా. దూరం దూరం ఉంటారే ఫ్యామిలీ వాళ్ళు. అబ్బా.
పాప ఇది.
ఆ పాప ఆడే పడింది ఆడ.
అదే ఆడుంది.
అది సిరా సిరి రండి.
ఇక్కడికి వచ్చే.
దాసిరి సెల్ఫీ స్టిక్ దాంగ మేలాగదక్క. బాబు ఇక్కడ చూడరా.
నువ్వు మేలా.
దానికి ఒక బ్యాటరీ వేసి ఉంటే చేత్తోనే కొట్టుకోవచ్చు.
ఈసారి
రా, నువ్వు పడు. నేను చాలు కానీ.
చాలా టైం. ఫోటో తీసుకుందాం.
ఆడుంది కదా.
రా బాబీ.
బాబీ, నా ఫోన్ తెచ్చుకురా.
ఆకేసేసినట్లయితే ఇంకెందుకు?
బ్యాగ్లో నా ఫోన్, బ్యాగ్లో నా ఫోన్ తెచ్చుకురా బాబీ.
ఉంది లేదు పద, ఎందుకే ఫోన్?
కాదు, నాకు
వాడు ఫోటోలు తీస్తాడు పద. అంటే ఇరా, ఇటుకురా. ఇది ఎత్తుకో ఎట్లా. పద.